నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ రాజును. ఇప్పుడు మనం మనం మాట్లాడుకునే మాట్లాడుకోబోయే ప్రథమ సమస్య ఏంటంటే, ఇప్పుడు మనం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు తేదీన అప్పటి ప్రధాని అయిన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రధాని, భారతదేశ ప్రధాని అయిన ఇందిరాగాంధీ ఆ టయాన జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించింది. ఆ ఎమర్జెన్సీ విధించడం వల్ల దేశవ్యాప్తంగా పలు సంక్షేమ పథకాలకు కానీ, పలు నిర్ణయాల మీద, పలు సంక్షేమ కీలక నిర్ణయాల మీద ప్రతిపక్షాల గొంతు అప్పటి ప్రధాని అయిన ఇందిరాగాంధీ నొక్కేసి సంక్షోభానికి గురి చేసింది. అప్పుడు ఆ సంక్షోభంలో మన అప్పుడు మన మాచర్ల నియోజకవర్గం అనేది ఏర్పడలేదు. పల్నాడులోనే, పల్నాడు కేంద్రంలోనే గురజాల తాలూకా కింద నడుస్తుంది. అప్పుడు ఈ గురజాల తాలూకులో ఎవరెవరు ఈ ఎమర్జెన్సీలో ఉన్నారు, ఈ ఎమర్జెన్సీ ఉద్యమంలో ఎవరెవరు పాల్గొన్నారు, వాళ్ళు పడ్డ తీవ్ర ఇబ్బందుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన ముందు కుమర కాసయ్య, బీజేపీ సీనియర్ నేత, గతంలో జిల్లా ఉపాధ్యక్షులు, అనేక పదవులు నిర్వహించారు బీజేపీలో. ప్రజెంట్ బీజేపీ సీనియర్ నేత కుమర కాసయ్య దగ్గర ఉన్నాం. మనం ఆయన అడిగి ఆ ఎమర్జెన్సీ సమయంలో ఏం జరిగింది, అసలు ఆ ఎమర్జెన్సీలో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి బిల్లులు ఆమోదించింది, అప్పుడు మీడియా రంగానైనా పాత్రికేయులందరినీ కూడా ఈ ఎమర్జెన్సీ సమయంలో తొక్కి పట్టి నారదీసిన రోజులు ఉన్నాయి. అప్పుడు ఇందా అప్పుడు ప్రధాని ఇందిరాగాంధీ, ఆ పరిణామాలు ఏంటి, ఆ రోజు జరిగిన సంఘటనల గురించి మనం ఇప్పుడు బీజేపీ సీనియర్ నేత కుమర కాసయ్య దగ్గర ఉన్నాం. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
కాసయ్య గారు బాగున్నారా?
బాగున్నా.
ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు తేదీన ఈ ఎమర్జెన్సీ టైంలో అసలు మన ఇప్పుడు మాచర్ల నియోజకవర్గం ఏర్పడలేదు, గురజాల తాలూకా ఉంది కదా,
నియోజకవర్గం ఉంది, తాలూకా లేదు.
తాలూకా లేదు. అప్పుడు ఏదైనా కానీ గురజాల మీదగానే పల్నాడు కేంద్రంగా నడుస్తుంది.
నడుస్తుంది.
ఆ సమయంలో ఎమర్జెన్సీ విధించిన సమయంలో ఎలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారు, అసలు అలాంటి పరిస్థితి, ఆ రోజు జరిగిన పరిస్థితుల గురించి ఒకసారి చెప్పగలరు మా ప్రేక్షకులకు?
పంతొమ్మిది వందల డెబ్భై ఐదు సంవత్సరం జూలై
జూన్
జూన్ ఇరవై ఐదో తారీఖు మన భారత ప్రధాని ఇందిరాగాంధీ ఆ బిల్లును పాస్ చేసుకోవటానికి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేకుండా, ఏ మంత్రులు కానీ ఎంపీలు అభ్యంతరం లేకుండా చేసుకోవడానికి ఆ కాళ్ళ రాత్రి ఇరవై ఐదు ఆరు పంతొమ్మిది వందల డెబ్భై ఐదున ఎమర్జెన్సీ విధించింది. సభలు, సమావేశాలు ఇద్దరి కంటే ముగ్గురు ఎక్కువగా ఉండటానికి వీలేదు. మరి పేపరు, విలేకరులు ఇవి కూడా మొత్తాన్ని కూడా ఆమె ఎమర్జెన్సీలో బంద్ చేసింది. ఈ సభలు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేసి హిమాచల్ నుంచి కన్యాకుమారి దాకా, అటక్ నుంచి కటక్ దాకా నాయకులందరినీ అరెస్ట్ చేసుకుంటూ వస్తుంది. వాజ్పేయి గారు, వెంకయ్య నాయుడు, అద్వానీ, లోక్ సంఘర్షణ సమితి జయప్రకాష్ నారాయణ, మరి మొరార్జీ దేశాయ్, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఎమర్జెన్సీలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు నాయకుల్ని చేశారంటే, మన పల్నాడులో గురిజాల తాలూకా, అప్పుడు ఆ గురిజాల తాలూకాలో పదకొండు మందితోటి గురిజాల సత్యాగ్రహం చేసి వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసే ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ పదకొండు మందికి కర్పూర కోటయ్య గారు నిర్వహించారు. ఈ యొక్క ఎమర్జెన్సీని నడిపి మన పల్నాడులో కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి కారణం నాగభూషణ శాస్త్రి గారు, Rentachintala Y S R school head master గారు, శ్రీ శ్రీరామూర్తి గారు కాలేజీ లెక్చరరు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత వారికి ప్రతిరోజు నేను వెళ్ళి గురిజాల్లో ఏ విధమైన ఇబ్బందులు పెడుతున్నారా అని చెప్పేసి అని వాళ్ళకి కావాల్సిన అల్పాహారం అనేకమైనటువంటి వాళ్ళు పెట్టేది చెప్పకూడే కదా, అది మరి సరిపోతుందో లేదని చెప్పేసి వాళ్ళకి అల్పాహారం, మరి ట్యాబ్లెట్లు వగైరా వగైరా సప్లై చేసి మళ్ళీ ఆ విషయాలు పోలీసు వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా అనే విషయాలు తెలుసుకొని మళ్ళీ అధికారులకు మేము చెప్పి మళ్ళీ రాత్రి తొమ్మిది గంటల దగ్గర నుంచి డోర్ పోస్టర్లు వస్తాయి. ఆ డోర్ పోస్టర్లు మళ్ళీ అన్ని గ్రామాల్లో అంటించి ఇందిరాగాంధీ డౌన్ డౌన్, ఎమర్జెన్సీ ఎత్తే ఎత్తేయాలి, వందే మాతరం, నాయకులందరినీ వెంటనే విడుదల చేయాలి అనేటువంటి కరపత్రాలు వచ్చినాయి. వైట్ పేపర్ మీద ఆ డోర్ పోస్టర్తో అంటించి మేము వర్క్ చేసుకుంటూ పోతున్నాం ప్రతి గ్రామానికి. తర్వాత ముప్పై రోజుల పాటు మేము గురిజాల, మాచర్ల, మరి అరెస్ట్ అయినటువంటి వాళ్ళలో కరుపూరి కోటయ్య, పాశం మట్టారెడ్డి, మిట్టపల్లి రామారావు, మరి అయ్య మద్దిగ అయ్యప్పరెడ్డి, మరి సీతాకాంతయ్య, శేషగిరి రెంటచింతల కరణ గారు, లక్ష్మయ్య లక్ష్మయ్య, ఈ విధంగా పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా మేము ధైర్యంగా ఆ రోజులో పోలీసు వాళ్ళు అంటే ప్రతి వాళ్ళని పట్టుకెళ్ళి ఆపరేషన్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు ఎదురైతేనే ప్రజలు పారిపో ఉరుకుతున్నారు చూసి. అలాంటి సమయంలో డెబ్బై సంవత్సరాలు కలిగినటువంటి వృద్ధుని కూడా తీసుకెళ్ళి ఆపరేషన్ చేశారు. ఏమిటయ్యా నాకు ఆపరేషన్ ఎందుకని చెప్పేసి అంటే ఏం బాధ తెలియదు. పోలీసు ప్రతి స్టేషన్లో నెలకి ఇన్ని ఆపరేషన్లు చేయాలి అనేటువంటి జీవో పాస్ చేసి పోలీసు వాళ్ళు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండింగ్లో, ప్లాట్ఫారంలో పడుకున్న వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి భిక్షాటన చేసేవాళ్ళు కూడా తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి వాళ్ళకు ఆ లెక్క చూపించుకుంటూ ఇంత నియంత పరిపాలన అందించింది ఇందిరాగాంధీ. ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టింది. అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా అనుకూలంగా చేసుకుంటూ బిల్లులు పాస్ చేసుకుంటూ నాయకులంతా కూడా జైల్లో ఉండి ఒకటై ఏడు పార్టీలు కూడా కలిపి ఇందిరాగాంధీని ఓడించాలి, కాంగ్రెస్ని ఓడించాలని ఆలోచనతోటి ఏడు పార్టీలు కలిసి ఏకమై జనతా పార్టీగా నిర్మాణం చేసుకున్నారు. ఇక్కడ పల్నాడు మరి మన పల్నాడు గురిజాల్లో ప్రతిరోజు కూడా వాళ్ళకి కావాల్సినన్ని చూస్తూ అందిస్తూ మేము సహకారం చేస్తూ మాచర్లో లక్ష్మీదేవి మిద్దెలు, ఇప్పుడు అమ్మవారి గుడి ఉంది కదా, దాని పక్కన అప్పుడు అమ్మవారి గుడి లేదు, ఆ లక్ష్మీదేవి మిద్దెల్లో మేము డోర్ పోస్టర్లు అంటిస్తున్న పిల్లల చేత అప్పుడు పోలీసులు వచ్చి తీసుకెళ్లారు. బీట్ కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి నిక్కర్ వేసుకొని వచ్చారు సైకిల్ మీద, స్టేషన్ తీసుకెళ్లారు, కొట్టారు మమ్మల్ని, లాఠీతో కొట్టారు. తర్వాత ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత మమ్మల్ని అడిగారు, ఎవరు ఈ పని చేయమన్నారు. వాళ్ళు ఎవరో మాకు తెలియదండి, ఇద్దరు వచ్చారు, మేము నిరుద్యోగులు చదువుకొని ఉన్నాం, మాకు పది రూపాయలు ఇస్తామన్నారు, మేము చేసాము, అంతేగాని మాకేం తెలియదని చెప్పేసి అన్నాం. గుర్తుపడుతున్నా వాళ్ళు అన్నారు, గుర్తుపడతామని. ఆ విధంగా ఐదు ఆరు రోజులు మమ్మల్ని ఉంచారు. అక్కడ అనేక జైల్లో
ఎవరెవరు ఎవరెవరు మీరు?
జైల్లో నన్ను సెల్లు వేసి ఉన్నాడు. మరి ఈ జైల్లో వేసి సెల్లో వేసి మమ్మల్ని అక్కడ అనేకమైన దోమలతోటి నల్లుతో ఇబ్బంది పడ్డాం మేము.
ఇప్పుడు మీ ఇప్పుడు మాచర్లో ఇప్పుడు మాచర్లో ఎవరెవరిని తీసుకెళ్లారు జైల్లోకి ఆ ఆ సమయంలో?
మాచర్లో నన్ను మారం ప్ర ప్ర ప్రకాష్ మిడక స్టోర్,
మారం ప్రకాష్, ఓకే. ఇంకా
మే మిగతా పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇదేం కాదు,
నేను మీ ఇద్దరు.
మేము మేము ఇద్దరం. తర్వాత ఐదు ఆరు రోజుల తర్వాత మమ్మల్ని మళ్ళీ విడుదల చేశారు. కోర్టు పంపిస్తామన్నారు. మళ్ళీ చదువుకున్నారు, ఉద్యోగాలు పోతాయి వీళ్ళకి ఎందుకులే అని చెప్పని మళ్ళీ వాళ్ళు విడుదల చేశారు ఐదు ఆరు రోజులు ఉంచుకొని.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఎమర్జెన్సీ సమయంలో అప్పుడున్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఎలాంటి బిల్లు పాస్ చేసుకున్నారు? మీకు ఏమన్నా ఐడియా ఉందా?
అప్పుడు బిల్లులు పాస్ చేసి బాగా అవగాహన లేదు చెప్పు. జనసంఘం అండి, భారతీయ జనసంఘం తరఫున మేము అరెస్ట్ అయినాం.
భారతీయ జనసంఘం నుంచి జనతాగా మారింది. జనతా ఎలక్షన్లో కాంగ్రెస్ ఓడిపోయింది. జనతా ఎలక్షన్ తర్వాత మొరార్జీ దేశాయ్ రెండున్నర సంవత్సరాలు పరిపాలన చేశారు. ఆ తర్వాత రెండున్నర సంవత్సరాలు మొరా శరణ్ సింగ్ చేయాలంటే ఆరు నెలలకే ఇందిరాగాంధీ పార్లమెంటు సభ్యులు కొనేసి గవర్నమెంట్ పడేసింది. మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమనుకున్నారంటే, ఈ కలగూర గంపతో మనకు కుదరదు, కప్పలు వేసి తాటి ఒక పక్క త్రాసులో కప్పలు వేసి ఈ ఏస రాయేస్తే ఈ కప్పలన్నీ దూకుతుంటాయి, ఈ చూసే మనకి వల్ల కాదు. కాబట్టి మనం సపరేట్గా మనం భారతీయ జనతా పార్టీ అని పెట్టుకున్నాం పెట్టుకోమన్న ఆలోచనతోటి వాళ్ళు ఆరు నా ఆరో తారీఖు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఉగాది పండుగ రోజున నిర్ణయం చేసుకొని పార్టీని ఆవిర్భవించారు భారతీయ జనతా పార్టీ అని. అప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉంది. మరి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా చేశారు. జయలలిత నాకు కావాల్సినటువంటి కోరికలన్నీ చెప్తే మీ కోరికలు మేము తీర్చము అని చెప్పి వాజ్పేయి గారు మద్దతు విరమించుకుంది. పదమూడు నెలలకి గవర్నమెంట్ పడిపోయింది. మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ వాజ్పేయి గారు చేశారు పదమూడు నెలలు. ఆ తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు వాజ్పేయి గారు చేశారు. వాళ్ళ డిమాండ్స్కి మేము ఒప్పుకోము, ఏదైనా న్యాయసమ్మతం కూడా చేస్తామని వాజ్పేయి గారు వారు చేశారు మూడు సార్లు ప్రధానమంత్రిగా. ఆ తర్వాత మన మోడీ గారు మరి భారతదేశాన్ని ఒక గాడిలో పెట్టారు. బ్రిటిష్ వాడు పరిపాలన చేసేటప్పుడు మనకి ట్వంటీ త్రీ పర్సెంట్ జీడిపి ఉంది. ఆ ట్వంటీ పర్సెంట్ జీడిపిని బ్రిటిష్ వాడు ఫోర్ పర్సెంట్ నుంచి మొత్తం కూడా పంతొమ్మిది పర్సెంట్ ధన ధాన్యాలు అంతా బంగారం మొత్తం దోచుకొని వెళ్ళిపోయారు మనల్ని. ఆ ఫోర్ పర్సెంట్ జీడిపిని కాంగ్రెస్ వాళ్ళు విదేశాల్లో ఆస్తులు కొనుక్కొని, విదేశాల్లో వాళ్ళు డబ్బు దాచిపెట్టుకొని, స్విస్ బ్యాంకుల్లో కొన్ని కోట్లు దాచిపెట్టుకొని, ఆ కోట్లు దాచిపెట్టిన స్విస్ బ్యాంకులు దాచిపెట్టిన డబ్బు వడ్డీతోటి భారతదేశం నడవచ్చు. అలాంటి పరిస్థితి ఉంది. అటువంటి దాన్ని కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు మోడీ గారు అధికారంలో ఉంది త్రీ పర్సెంట్ తినేశారు వాళ్ళు. ఆ తర్వాత మోడీ గారు వన్ పర్సెంట్ ఉన్నదాన్ని గాడిలో పెట్టి భారతదేశం యొక్క ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ రోజుకి పదమూడు పర్సెంట్ జీడిపి తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడు దగ్గర నుంచి రెండు వేల నలభై ఏడు వరకు వంద సంవత్సరాల పరిపాలనలో మోడీ గారు ప్రయత్నం ఏంటంటే, ఇప్పుడు అమెరికా అగ్రస్థానంలో ఉంది ఆర్థికంలో. ఆ అమెరికాను మించి భారతదేశం రావాలనే ఆలోచనతోటి చాలా కృషి చేస్తున్నారు, ఎంతో అభివృద్ధి చేశారు. మరి చైనా మరి ఈ రష్యా ఇలాంటి అనేకమైనటువంటి ఉక్రెయిన్ యుద్ధాలు జరుగుతున్నప్పుడు కూడా మన భారతీయులు విదేశాల్లో ఉన్న ఇరుక్కుపోయినప్పుడు యుద్ధం ఆపేసి రష్యా వాళ్ళు ఆరు గంటల సేపు ఆపేసి మోడీ గారు ఫోన్ చేస్తే మళ్ళీ భారతీయులందరినీ కూడా సురక్షంగా మన భారతదేశానికి చేర్చినటువంటి గొప్ప విశేషం ఉంది. మరి యుద్ధం ఆపి కూడా మన యొక్క భారతీయుల్ని వాళ్ళే దగ్గరుండి మన భారతదేశం వచ్చేంత వరకు కూడా వాళ్ళు కాపాడి మనం తీసుకొచ్చారు. మోడీ గారు యొక్క ఘనత ప్రపంచానికే ఈరోజు తెలిసింది. మరి మోడీ గారికి రష్యా పుతిన్ ఉన్నప్పుడు మోడీ గారికి గొప్ప నాయకుడు, భారతదేశంలో ముందుకు ఆర్థికంగా దూసుకొని పోతుంది అని కింగ్ యంగ్ చెప్పాడు చైనా. మరి అమెరికా కూడా చెప్పింది భారతదేశం ముందుకు దూసుకుపోతుంది ఆర్థికంగా, మోడీ గారు ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పని అమెరికా కూడా మన స్టేట్మెంట్ ఇచ్చింది. కాబట్టి మోడీ గారు నలభై ఏడు వంద సంవత్సరాల్లో మన అమెరికాని దాటి ఫస్ట్ ప్రథమ స్థానంలో ఉండాలని ఆయన సంకల్పం.
ఎమర్జెన్సీ సమయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, అదేవిధంగా మన మాచర్ల పరిధిలోని మాచర్ల నియోజకవర్గ పరిధిలో, అదేవిధంగా గురజాల పల్నాడు గురజాల తాలూకులోనే కానీ ఎమర్జెన్సీ పరిధిలో ఎవరెవరు పాల్గొన్నారనేది మనం స్పష్టంగా మనం బీ బీజేపీ సీనియర్ నేత కుమర కాశయ్య గారు స్పష్టంగా చెప్పారు ఎవరెవరు పాల్గొన్నారు ఏందని. మరోసారి మరో బులెటిన్లో కలుద్దాం. నమస్తే. మీరు చూస్తున్నామంటే PVR news.
Shivamaruthi hospital, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three, and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.